డిస్క్లైమర్, గమనిక, మన వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన పురాతన సంప్రదాయాలను, పురాతన శాస్త్రాలను కాపాడుకోవడమే తప్ప ఎటువంటి జోదాలను కానీ లేదా కోడి పందాలను కానీ ప్రోత్సహించడానికి కాదు. Hi friends, my name is Ytm Reddy. మీరు చూస్తున్నారు Ytm Reddy farming channel. Friends, ఈరోజు మన టాపిక్ వచ్చేసి పదమూడో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరు, thirteenth February two thousand twenty six. ఈరోజు ఏ రంగు కోళ్ళు ఏ రంగు కోళ్ళ మీద విజయం సాధిస్తే ఏంటి అనేది మన వీడియోలో చూద్దాం. వీడియో స్టార్ట్ చేయముందు అంటే మేము సందర్భం నుంచి చెప్పట్లాగా ఒక రిక్వెస్ట్, దీన్ని మీ అందరికీ తెలుసు. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారో, ఎవరైతే మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలాంటి కలర్ అప్డేట్ వీడియోస్తో పాటుగా కోళ్ళకు సంబంధించిన అన్ని రకాల వీడియోలు వస్తూనే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఓకే దాని తర్వాత మనం ఫస్ట్ కోడిని వదిలే దిక్కు విషయానికి వచ్చినట్లయితే, ఎవరైనా సరే ఈరోజు దెబ్బలాట ఆడుకోవాలంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోడి అనేది దక్షిణ దిక్కు నుంచి నడుచుకుంటూ రావాలా. అలా దక్షిణ దిక్కు నుంచి నడుచుకుంటూ వచ్చిన కోడికి బలం అనేది చేకూరి కంపల్సరీ గెలిచే అవకాశాలు అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక దాని తర్వాత నక్షత్రాలు నక్షత్రాల విషయానికి వస్తే ఈరోజు రెండు నక్షత్రాలు జరుగుతాయి. ఫస్ట్ వచ్చేసి మూలా నక్షత్రం. ఈ మూలా నక్షత్రం వచ్చేసి మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు జరుగుతుంది. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కూడా ఈ మూలా నక్షత్రం జరుగుతుంది. ఇక ఈ మూలా నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు చూసుకుంటే ఇక్కడ నెమలి అనేది నల్ల పొడల కోడి మీద, నల్ల సవల మీద గెలుస్తుంది. కాకి అనేది కోడి డాగ మీద గెలుస్తుంది. గౌన్ నెమలి అనేది నల్ల కాకి మీద, పచ్చ కాకి మీద, కాకి మీద, నల్ల పొడ కోడి కోడి మీద గెలుస్తుంది. అలాగే పచ్చకాకి పచ్చకాకి అనేది శుద్ధ కాకి మీద గెలుస్తుంది. నల్ల సవల అనేది శుద్ధ కోడి మీద విజయం సాధిస్తుంది. ఈ విధంగా ఉంటుంది మూలా నక్షత్రం. అలాగే ఇక మూలా నక్షత్రం తరువాత అంటే ఇక మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత ఈరోజు సాయంత్రం ప్లస్ నైట్ మొత్తం కూడా పూర్వాషాఢ నక్షత్రం జరుగుతుంది. ఇక ఈ పూర్వాషాఢ నక్షత్రంలో గెలిచే రంగులు ఓడిపోయే రంగులు ఇక్కడ పచ్చ కాకి అనేది నల్ల కాకి మీద, తొమ్మిది వన్నె కాకి మీద గెలుస్తుంది. అలాగే నెమ్మల మీద, ఈ మూడింటి మీద నల్ల కాకి అనేది విజయం సాధిస్తుంది. ఇదాని తర్వాత శుద్ధ డ్యాగ్ అనేది శుద్ధ నెమ్మల మీద నెమ్మల మీద విజయం అనేది సాధిస్తుంది. ఈ విధంగా ఉంటుంది పూర్వాషాఢ నక్షత్రం. ఈ నక్షత్రం యొక్క టైమింగ్ వచ్చేసి మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత స్టార్ట్ అవుతుంది. ఈరోజు సాయంత్రం ప్లస్ నైట్ మొత్తం కూడా ఇదే నక్షత్రం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్,
టాపిక్లోకి వెళ్ళబోయే ముందు ఒకే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, రంగు ఎంచుకోవడం. అసలు మిస్టేక్ జరిగింది అంటే ఓడిపోతాం. రంగు ఎంచుకోవడంలో మొత్తం చిన్న మిస్టేక్ కూడా జరగకూడదు. కనుక కోడిని దాని యొక్క బొంగ ఎలా ఉండాలా, కుసి ఎలా ఉండాలా, తోకలు ఎలా ఉండాలా, ఆ కోడి కలర్ ఏంటి అనేది మీరు ఒకటికి రెండు సార్లు ఐడెంటిఫై చేసుకునే దెబ్బలాట దిగండి, అప్పుడే గెలుస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇక దాని తర్వాత ఇక్కడ టైమింగ్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది ఇరవై వరకు. ఈ టైమింగ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగు ఎర్ర నెమళ్ళు. ఇక్కడ ఎర్ర నెమళ్ళు అనేవి మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. కనుక మనం కంపల్సరీ టైమ్స్లో ముసుగు లేదా జోళ్ళు ఒప్పుకుని దెబ్బలాట ఆడుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో ఎర్ర నెమలను మాత్రమే పెట్టుకోవాలి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగులు వచ్చేటప్పుడు ఇక్కడ శుద్ధ డేగలు, కాకి నెమళ్ళు, బాగా పసిమగల కాకులు, ఎర్ర అబ్రాసులు, తొమ్మిది వన్నె కాకులు, నెమలి అబ్రాసులు, కాకి డేగలు, ఇలాంటి రంగులన్నీ కూడా ఈ టైమ్స్లో మ్యాక్సిమం చూపులకు మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగులు ఇవి. చూపులు కూడా మనం వాటి పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ కోడి పింగళాలు, కోడి కాకులు, కోడి నల్లకట్టు రసంగులు, బూడిద రంగు మైలాలు, కోడి రసంగులు, కాకి పింగళాలు, నల్లబొట్ల సేతువాలు, ఈ రంగులు అన్నమాట. ఇలాంటి రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి రంగులన్నీ కూడా ఈ టైమ్స్లో ఉపయోగించుకోకుండా ఉంటేనే చాలా మంచిది. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ముసుక్కి ఎక్కడ కోడి చూపు లేని ఎర్ర నెమలనే పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక దాని తర్వాత నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి ఉదయం ఎనిమిది ముప్పై నుంచి పది నలభై వరకు. ఉదయం ఎనిమిది ముప్పై నుంచి పది నలభై మధ్యకాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న రంగు షాప్కి ఇక్కడ నల్లబొట్ల సేతువాలు. ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలుస్తాయి అనమాట నల్లబొట్ల సేతువాలు అనేవి. కంపల్సరీ మనం ఇక్కడ ముసుగు పెట్టుకుంటే గెలిచే అవకాశం ఉన్న రంగు అనమాట అది. తర్వాత ఇక వాటి తర్వాత చూపులు గెలిచేటప్పటికి సేతువాలు, పసిమిగల కాకులు, తొమ్మిది వన్నె కాకులు, కాకి నెమళ్ళు, నెమల పింగళాలు, గౌన్ నెమళ్ళు, గట్టి కాకులు, నల్లకట్ట అబ్రాసులు, నెమలి అబ్రాసులు, ఇలాంటి రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగులు ఇవి. చూపులు గెలుస్తాయి రంగులు, కానీ మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటనేది పక్కన ఓడిపోయే రంగులు చూడండి. కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయేటప్పటికి ఎర్ర మైలాలు, కోడి మైలాలు, కోడి రసంగులు, కోడి డేగలు, మిరపపండు డేగలు, శుద్ధ డేగలు, ఎర్ర కక్కెరలు, గరుడ మైలాలు, గేరువాలు, రసంగులు, రసంగి డేగలు, అన్ని రకాల కోడి చూపు డేగలు, కోడి చూపు డేగలు అనేవి ఈ టైమ్స్లో మ్యాక్సిమం ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కోడి డేగలను కానీ, కోడి మైలాలను కానీ, కోడి ఎర్ర మైలాలను కానీ ఈ టైమ్స్లో అసలు ఉపయోగించొద్దు, మ్యాక్సిమం ఓడిపోతాం. ఓకే ఫ్రెండ్స్, ఎట్టి పరిస్థితులు ఇక్కడ ముసుగు లేదా జోళ్ళు ఒప్పుకుని దెబ్బలాట ఆడుకోవాలి అంటే మాత్రం నల్లబొట్ల సేతువాలను పెట్టుకోవడానికి ట్రై చేయండి. వాటికి కూడా నల్లబొట్ల మనం ముసుగు పెట్టుకునే నల్లబొట్ల సేతువాలకి కళ్ళు కాళ్ళు బ్లాక్ ఉంటే మాత్రం వన్ సైడ్గా గెలిచే అవకాశం ఉంటుంది. Okay friends, okay next timing వచ్చేసి పదకొండు గంటల నుంచి ఒకటి పది వరకు. పదకొండు గంటల నుంచి ఒకటి పది మధ్యకాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న రంగు షాప్కి ఇక్కడ తెల్ల నెమళ్ళు, తెల్ల నెమళ్ళు అనేవి ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్న రంగులు. అలాగే నెక్స్ట్ వాటి తర్వాత చూపులు గెలిచే రంగులు, ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగు షాప్ ఇక్కడ నెమల కక్కెరలు, తెల్ల కక్కెరలు, కోడి నెమళ్ళు, గౌన్ నెమళ్ళు, కోడి చూపు గల రసంగులు, కోడి మైలాలు, కోడి నెమలి కక్కెరలు, మిరపపండు డేగలు, కోడి పింగళాలు, గోధుమ రంగు పింగళాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలా. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ పచ్చకాకులు, పచ్చకాకి నెమళ్ళు, పచ్చకాకి డేగలు, ఎరుపుకు మించిన డేగలు, గట్టి కాకి డేగలు, శుద్ధ డేగలు, నల్లకట్టు అబ్బరాసులు, గట్టి కాకులు, కాకిడేగ పర్లాలు, అలాగే నలుపు గల బాగా బొంగ తెలుపు బొంగ నలుపు కల నెమలి డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఊడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో కాకి చూపు, పచ్చకాకులు, పచ్చకాకి డేగలు, నల్ల కాకులు, నల్ల కాకి డేగలు అనేవి ఎట్టి పరిస్థితుల్లో ఈ టైమ్స్లో ఉపయోగించొద్దు. ఎందుకంటే వన్ సైడ్గా ఊడిపోయే అవకాశం ఉంటుంది పచ్చకాకులకి, పచ్చకాకి నెమలు, పచ్చకాకి డేగలకి. ఓకే ఫ్రెండ్స్, ఎట్టి పరిస్థితుల్లో తెల్ల నెమలు పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి మధ్యాహ్నం ఒకటి ముప్పై నుంచి మూడు నలభై వరకు. మధ్యాహ్నం ఒకటి ముప్పై నుంచి మూడు నలభై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న రంగు షాప్ ఇక్కడ చింతపిక్కల డేగలు, డేగలు ఉంటాయి కదా, డేగలకి ఎదర గౌడు బాగా పిక్కలు, చింతపిక్కలు లేదంటే గౌడు అంటారు. అలా ఉన్నటువంటి డేగలు అనేవి ఈ టైమింగ్స్లో అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉంటుంది. ఒక ఏక లేదంటే రెండు ఎకరాల చిట్టు ఎక్కలో తెలుపు ఉండాలి మళ్ళీ, అలాంటివి అనమాట. ఇక వాటి తర్వాత చూపులకు గెలిచే రంగులు, ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచేటప్పటికి పిసికి బొరగల డేగలు, ఎర్ర పొలాలు, డేగ పింగళాలు, శుద్ధ డేగలు, గంధం బొట్ల సేతువాలు, గోధుమ రంగు పింగళాలు, ఎర్రబొట్ల సేతువాలు, కోడి పింగళాలు, కోడి రసంగులు, గేరువాలు, ఇలాంటి రంగులు అనమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు గెలిచే అవకాశం ఉన్న రంగులు. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, ఆ ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలా. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ బాగా పశ్చిమ గల కాకులు, పచ్చ కాకులు, కాకి నెమళ్ళు, పచ్చకాకి నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, పచ్చకాకి డేగలు, ఎరుపుకు మించిన డేగలు, తొమ్మిది వన్నె కాకులు, నల్లకట్ట అబ్బరాసులు, నెమలి అబ్బరాసులు, అన్ని రకాల కాకులు, పచ్చకాకి నెమళ్ళు, పచ్చకాకి డేగలు, ఈ రెండు కాకి చూపు నెమలి చూపు అనేది ఈ టైమ్స్లో అసలు ఉపయోగించొద్దు. ఎందుకంటే మ్యాక్సిమం ఓడిపోయే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్నప్పటికీ కోడి కాకులు, ఇక్కడ కాకులు గట్టి కాకులు, కోడి కాకులు అనేవి మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే రంగులు అన్నమాట. కనుక ఎట్టి పరిస్థితులు మనం ఇక్కడ ముసుగు లేదా జోళ్ళకి కోడి కాకులను కానీ గట్టి కాకులను కానీ పెట్టుకున్నట్లయితే కంపల్సరీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాటి తర్వాత చూపులు గెలిచేటప్పటికి కోడి కాకి డేగలు, నల్లకట్ట రసంగులు, బూడిద రంగు మైలాలు, కోడి మైలాలు, కాకి డేగలు, పచ్చకాకి డేగలు, నల్ల మైలాలు, కోడి రసంగులు, శుద్ధ డేగలు, కోడి డేగలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకి ఓన్లీ చూపులకు మాత్రమే గెలిచే అవకాశం ఉన్న రంగులు ఇవి. చూపులు గెలుస్తాయి రంగులు, కానీ మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటంటే పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ పిచ్చికి బోర నెమళ్ళు, గౌన్ నెమళ్ళు, చింతపిక్కల డేగలు, నెమల పింగళాలు, పశ్చిమగల సేతువాలు, డేగ పింగళాలు, తెల్ల నెమళ్ళు, తెల్ల కక్కెరలు, ఎర్ర నెమళ్ళు, ఎర్ర కక్కెరలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా ఈ టైమ్స్లో మ్యాక్సిమం ఓడిపోయే ఛాన్సెస్ అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఈ రంగులు ఉపయోగించకూడదు. ఓకే ఫ్రెండ్స్, ఇక పగల గురించి అయిపోయింది. పగల గురించి అయిపోయింది కాబట్టి నైట్ విషయానికి, రాత్రి విషయానికి వస్తే ఇక్కడ టైమింగ్ వచ్చేసి నైటు రాత్రిపూట ఏడు గంటల నుంచి ఎనిమిది ముప్పై వరకు. ఈ టైమింగ్స్లో మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్న చెప్పి ఇక్కడ ఎర్ర నెమళ్ళు, కాకిడేగ పర్లాలు, నెమలి డేగలు, ఈ మూడు రంగులు కూడా బాగా గెలుస్తాయి. ఇక వాటి తర్వాత చూపులు గెలిచేటప్పటికి ఎర్ర పశ్చిమ గల నెమల పర్లాలు, ఎర్ర అబ్బరాసులు, శుద్ధ డేగలు, నెమలి పర్లాలు, కాకి నెమళ్ళు, శుద్ధ నెమళ్ళు, పశ్చిమ గల కాకి డేగలు, బాగా పశ్చిమ గల డేగలు, ఇలాంటి రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులు గెలిచే రంగులు. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ బాగా బొంగ తెలుపు, కుసి తెలుపు ఉన్నటువంటి కోడి పింగళాలు, కోడి మైలాలు, కోడి తెల్ల మైలాలు, కోడి గోధుమ రంగు పింగళాలు, కోడి ఎర్ర మైలాలు, గంధం బొట్ల సేతువాలు, తెల్ల కక్కెరలు, కోడి చూపు గల రసంగులు, అలాగే ఎర్ర మైలాలు, బూడిద రంగు మైలాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మనం ఇక్కడ ముసుగు లేదా జోళ్ళకి ఎక్కడా కోడి చూపు లేని ఎర్ర ఎర్ర నెమలను కానీ నెమల డేగలు కానీ పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక వాటి తర్వాత నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైటు ఎనిమిది ముప్పై నుంచి పది నలభై వరకు. ఎనిమిది ముప్పై నుంచి పది నలభై మధ్య కాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద విజయం సాధించే అవకాశం ఉన్నప్పుడు ఇక్కడ కాకి నెమల పింగళాలు, ఇక్కడ మెయిన్ కాకి నెమల పింగళాలు లేదంటే నల్లబొట్ల సేతువాలు. కాకి నెమల పింగళాలను కనుక పెట్టుకుంటే చాలా బాగా పనిచేస్తాయి అనమాట. వాటికి ఎక్కడ కోడి చూపు ఉండకూడదు మళ్ళీ. ఇక నెక్స్ట్ వాటి తర్వాత చూపులు గెలిచినప్పటికి కుసి నలుపు ఉన్నటువంటి కాకి పింగళాలు, సేతువాలు, పచ్చకాకి నెమళ్ళు, నున్నబోర కాకి నెమళ్ళు, తొమ్మిది వన్నె కాకులు, పశ్చిమగల కాకులు, కాకి డేగలు, పచ్చకాకి డేగలు, నల్లకట్ట అబ్రాసులు, నల్ల అబ్బరాసులు, గట్టి కాకిలు, ఇలాంటి రంగులన్నీ కూడా చూపులు గెలుస్తాయి. ఓన్లీ చూపుల్లో మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులు కూడా మనం వాటిని పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకోవాలి ఏంటిది పక్కన ఓడిపోయే రంగులు చూడండి, కంపల్సరీ ఆ పక్కన ఓడిపోయే రంగులు మాత్రం మాత్రమే పెట్టుకోవాలా. చూడండి, ఇక్కడ ఓడిపోయే రంగు కోడి మైల, బొంగ తెలుపు కుసి తెలుపు గల కోడి మైలాలు, కోడి రసంగులు, కోడి డేగలు, కోడి తెల్ల మైలాలు, శుద్ధ డేగలు, ఎర్ర డేగలు, మిరపపండు డేగలు, కోడి ఎర్ర మైలాలు, తెల్ల మైలాలు, గేరువాలు, అలాగే గరుడ మైలాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి రంగులన్నీ కూడా అంటే ఎట్టి పరిస్థితుల్లో కోడి చూపు ఉన్నటిని మాత్రం ఈ టైమ్స్లో ఉపయోగించొద్దు. కోడి చూపు అనేది ఈ టైమ్స్లో మ్యాక్సిమం ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ టైమింగ్ వచ్చేసి నైటు రాత్రిపూట పదకొండు గంటల నుంచి ఒకటి పది వరకు. పదకొండు గంటల నుంచి ఒకటి పది మధ్యకాలంలో ఇక్కడ మ్యాక్సిమం అన్ని రంగుల మీద గెలిచే అవకాశం ఉన్నప్పటికీ తెల్ల నెమళ్ళు, తెల్ల కక్కెరలు రెండు కూడా బాగా పనిచేస్తాయి. తెల్ల నెమళ్ళు అయినా తెల్ల కక్కెరలు అయినా ఇక్కడ ముసుగు పెట్టుకుంటే కంపల్సరీ గెలుస్తారు. ఇక వాటి తర్వాత చూపులు గెలిచినప్పటికీ బొంగ తెలుపు, కుసి తెలుపు గల కోడి నెమళ్ళు, కోడి నెమల పింగళాలు, కోడి నెమల కక్కెరలు, నెమల కక్కెరలు, కోడి మైలా నెమళ్ళు, కోడి మైలాలు, కోడి చూపు గౌన్ నెమళ్ళు, కోడి కక్కెరలు, కోడి ఎర్ర మైలాలు, కోడి తెల్ల మైలాలు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో చూపులకు మాత్రమే గెలిచే రంగులు ఇవి. చూపులకు కూడా మనం వాటి పర్టికులర్గా ఏ రంగుల మీద పెట్టుకుంటే చూడండి, ఇక్కడ ఓడిపోయినప్పటికీ బొంగ నలుపు, కుసి నలుపు గల పచ్చకాకులు, పచ్చకాకి డేగలు, గట్టి కాకి డేగలు, పశ్చిమ గల కాకులు, శుద్ధ డేగలు, తొమ్మిది వన్య కాకులు, ఎరుపుకు మించిన కాకి డేగలు, నల్ల డేగలు, అలాగే నల్ల కాకులు, కళ్ళు కాళ్ళు నలుపు గల రసంగులు, ఇలాంటి రంగులు అన్నమాట. ఈ రంగులన్నీ కూడా మ్యాక్సిమం టైమ్స్లో ఓడిపోయే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కనుక ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి రంగులన్నింటినీ కూడా ఈ టైమ్స్లో మనం ఉపయోగించుకోకుండా ఉంటేనే చాలా మంచిది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇది ఈరోజు మన కలర్ అప్డేట్. కాబట్టి మన కలర్ అప్డేట్ మీ అందరికీ వర్కౌట్ అవుతున్నట్లయితే మన వీడియోస్ని కంపల్సరీ లైక్ చేయండి, మ్యాక్సిమం అందరికీ షేర్ చేయడానికి ట్రై చేయండి. ఇది నా వైపు నుంచి మిమ్మల్ని కోరి ఒకే ఒక్క request. Okay friends, thank you.